ఒక రకంగా టీడీపీలో ఆ ఇద్దరు మంచి ఫైర్ బ్రాండ్స్. కాకపోతే వాళ్ళ ఫైర్ ఏంటి అని చూపించే పరిస్థితులు అయితే ఆ హోదాలు అయితే వాళ్ళు లేరు. ఎందుకంటే అంతకు మించి ఒక రాజ్యాంగబద్ధమైన హోదా కల్పించేశారు. వాళ్ళే స్పీకరు, డిప్యూటీ స్పీకరు అయ్యన్న పాత్రుడు, రఘురామకృష్ణరాజు గారు. ఇద్దరు కూడా మంచి ఫైర్ బ్రాండ్స్. ఇద్దరు కూడా తెలుగుదేశం పార్టీలో తమ స్వరాన్ని గట్టిగా వినిపించగలిగే సత్తా ఉన్న వాళ్ళే. కానీ అలాంటి వాళ్ళని ఒక రకంగా నోరు కట్టేసి చేతులు కట్టేసినట్టు పదవులు ఇచ్చేశారా వాళ్ళకి అనేది ఒక చర్చ. అంతేకాదు, వాళ్ళు కూడా మాకు మంత్రి పదవులు కావాలి అని గట్టిగా ఒత్తిడి చేస్తున్నారట Chandrababu నాయుడు గారి మీద. మాకు ఈ పదవులు వద్దు, మాకు మంత్రి పదవులే ఇవ్వండి అని అంటున్నారట. ఇది సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. మాకు ఈ పదవులు వద్దు, స్పీకర్ పదవులు వద్దు, మంత్రి పదవులే ముద్దు అని చెప్తున్నారట. చట్టసభల్లో కీలక పదవుల్లో ఉన్న ఇద్దరు తమకు మంత్రులుగా అవకాశం ఇవ్వాలని కోరుతున్నారట. కూటమిలో ఇప్పుడు ఇది ఒక చర్చనీయాంశమైంది. చింతకాయల అయ్యన్న పాత్రుడు అలాగే డిప్యూటీ స్పీకర్గా ఉన్న రఘురామకృష్ణరాజు కూడా తమను మంత్రివర్గంలో తీసుకోవాలని నేరుగా బాబు గారి దగ్గరే విన్నవించుకున్నారట. ఎందుకంటే వాస్తవానికి వాళ్ళిద్దరూ అయ్యన్న పాత్రుడు ఎలా మాట్లాడతారో, ఆయన్ని ప్రత్యర్థిని ఎలా ఎండకడతారో, ఎలా చీల్చి చెండాడతారో అందరికీ తెలుసు. అలాగే రఘురామకృష్ణరాజు గారు వైసీపీలోనే ఉండి Jagan ని ఎలా విమర్శించారో, రచ్చబండ పేరుతో డైలీ ఏ ఒక్కరోజు కూడా క్రమం తప్పకుండా ఆయన ప్రతి అంశం మీద కూలంకషంగా Jagan విమర్శించి ఎలా సక్సెస్ అయ్యారో అందరికీ తెలుసు. అలాంటి వాళ్ళు ఇప్పుడు ఏ మంత్రివర్గంలో ఉండుంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డిని ఇరుకుని పెట్టడానికి, అలాగే వైసీపీని ముప్పు తిప్పలు పెట్టడానికి వాళ్ళ మాటలు ఖచ్చితంగా పనికొచ్చి ఉండేవి అనేది. కానీ ఇప్పుడు వాళ్ళు సైలెంట్గా ఉన్నారు. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు ఇమీడియట్గా వాళ్ళని మంత్రి పదవుల్లోకి రావాలని కోరుకుంటున్నారట. కానీ బాబు గారు అవకాశం ఇస్తారో లేదో చూడాలి. ఇది సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వార్త గత కొద్ది రోజులుగా. సాక్షి కూడా వీళ్ళ అంశాన్ని ప్రధానంగా హైలైట్ చేస్తోంది. మరి అది ఎంతవరకు వాస్తవమో చూడాలి.